హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా అనమాట. మనం ఇంట్లో ఎంత హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టినా కూడా పిల్లోళ్ళకి అప్పుడప్పుడు బయట ఫుడ్ అయితే కావాలి కదా. సో ఇవాల్టి వీడియోలో అయితే మీతో వెజ్ మంచూరియాని చాలా సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో లాగా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. చాలా ఈజీ అనమాట చేసుకోవటం. ఈ వీడియో చూశాక వెజ్ మంచూరియా చేయటం ఇంత ఈజీనా అనుకుంటారండి. ఒక్కసారి ఇంట్లో చేసుకొని తిన్నారంటే ఇంకా బయట అస్సలు తెచ్చుకోరనమాట. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని దానిపైన తొక్క మొత్తం పీల్ చేసేసి ఇలా కొబ్బరి తుడుము పట్టుకునే దాంతో సన్నగా తుడుము పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక క్యారెట్ని తురుమేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు క్యారెట్ తురుములోకే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 కప్పుల క్యాబేజ్ తురుము వేసుకోండి. క్యాబేజీని అయితే వీలైనంత సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు అందులోనే ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, అలాగే ఒక చిన్న స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నింటినీ ఇలా చేత్తో బాగా నలుపుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల క్యాబేజీలో ఉండే తేమ మొత్తం బాగా ఊరుతుందండి. కొద్దిసేపటికి ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే క్యాబేజ్ మొత్తం తేమ తేమగా అయిపోతుందన్నమాట. ఇలాగే చేత్తో నలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులో 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి, అలాగే 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నింటినీ కలిపి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నారంటే పిండి మొత్తం ఒక ముద్దలాగా ఫామ్ అవుతుందండి. క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళేమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఏమీ నీళ్ళు అయితే అస్సలు యాడ్ చేయలేదండి. ఇంకా ఇలా కలుపుకునేటప్పుడు పిండి లూజే కావచ్చండి. ఒకవేళ లూజ్ అయితే గనక 1 టేబుల్ స్పూన్ మైదా, ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. మొత్తం ఇలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి.
బాల్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా చిన్న సైజులోనే చేసుకోండి. సో మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు మంచిగా ఫ్రై అయిపోతాయండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా కొద్దిగా ఇలా చిన్న సైజులో చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. బాల్స్ చేసుకునేటప్పుడే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అయిన తర్వాత అందులో చేసి పెట్టుకున్న బాల్స్ని అయితే ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్ క్వాంటిటీని బట్టి బాల్స్ అయితే వేసుకోండి. బాల్స్ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఎమ్మటే కలిపేయకుండా ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఉడికిన తర్వాత గరిటెతో రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ మంచూరియన్ బాల్స్ని మాత్రం బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచూరియా మంచి టేస్టీగా వస్తుందన్నమాట. అలాగే ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఎక్కువగానే టైం పడుతుందన్నమాట. సో కొద్దిగా ఓపిక్గా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే బయటికి తీసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, అవి క్రిస్పీగా వచ్చాయా లేదా అనేది. క్రిస్పీగా వచ్చింటే కనుక పక్కన ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. అలాగే మిగిలిన బాల్స్ని కూడా ఆయిల్లో వేసేసుకొని వాటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకొని అన్నింటినీ ఇలా ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, బాల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇలా మధ్యాహ్నం టైంలో బాల్స్ చేసి పెట్టుకున్నామంటే కేవలం ఒక 5 నిమిషాల్లో మంచూరియా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు మంచూరియా చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లిని తొక్క తీసేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా క్యాప్సికమ్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ ఫ్రై అవ్వడం కోసం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువగా వేసుకోకండి, సాసులలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిసేపు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయ ఇంకా క్యాప్సికమ్ని ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక table spoon red chilli sauce, అలాగే ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్, ఒక అర టేబుల్ స్పూన్ మైన సోయా సాస్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక కొద్దిగా వెనిగర్, అలాగే గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే వీటిలోనే ఒక అర స్పూన్ షుగర్ వేసుకొని సాసులన్నింటినీ హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు టాస్ చేసుకోండి. షుగర్ వేసుకోవటం వల్ల తీయగా ఏమీ ఉండదండి, టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. సాసులన్నింటినీ ఇలా ఒక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
ఒకవేళ మీకు మంచూరియా డ్రైగా కావాలంటే ఇలాగే కొద్దిసేపు కలుపుకున్న తర్వాత స్టవ్ను అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. లేదు మాకు కొద్దిగా గ్రేవీ గ్రేవీగా కావాలనుకుంటే కనుక ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని ఇలా కొద్దిగా నీళ్లు తీసుకొని దాంట్లో కలుపుకొని ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నారంటే ఆ బాల్స్ అయితే బాగా మెత్తబడిపోయి గ్రేవీ గ్రేవీగా వస్తుందండి.
ఇలా
కార్న్ఫ్లోర్ వాటర్ అన్నీ వేసుకొని కలిపేసుకున్న తర్వాత బాల్స్ మొత్తం బాగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అలాగే ఈ ప్రాసెస్ మొత్తాన్ని హై ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. అప్పుడే మంచూరియా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమేనండి. ఇలా దించుకున్న తర్వాత ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే వెజ్ మంచూరియా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టారంటే పిల్లోళ్ళు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పైన గార్నిషింగ్ కోసం అయితే ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను అనమాట. చూసారు కదండి వెజ్ మంచూరియా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. సేమ్ మనం బయట బండి మీద తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.